మహాశివరాత్రి పర్వదినాన నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం బందార్లపల్లె గ్రామం సమీపంలో వెలసిన పురాతన శివాలయం భక్తుల విశేష ఆకర్షణగా నిలిచింది. తెల్లవారుజాము నుంచే భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వేద మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు.
ఓకే. మీ పేరు?
నా పేరు బాల వెంకటరెడ్డి, బందార్లపల్లి. ఇక్కడ నేలబెల్లం గురించి మామూలుగా చాలా రోజుల నుంచి అభివృద్ధి కార్యక్రమంలో మేము పాల్గొంటుంటాము. తర్వాత ఈ కార్తీక మాసము, ఈ మాఘమాసంలో వచ్చే ఈ మన శివరాత్రికి ఇక్కడ చాలా ఉత్సవాలు జరుగుతుంటాయి. మామూలుగా అభిషేకాలు డైలీ జరుగుతాయి. ప్రతి సోమవారము అన్నదానం ఉన్నది. తర్వాత పురాతనమైన నేల బెల్లం అంటే బెల్లం ఉంది ఇక్కడ మనకు కనపడుతుంది. అక్కడ స్నానం ఆచరిస్తే గంగా నదిలో స్నానం ఆచరించినట్టే ఇక్కడ భావిస్తారు. ఈ గుడికి సంబంధించి ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఈ నేలబెల్లం మల్లేశ్వర స్వామి గుడి. ఇక్కడ ఎవరే కానీ ఏ
రికవర్ అయిపోయింది హెల్త్. అప్పటి నుంచి మేము అంటే ఇది గత నలభై యాభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయము. ఇంకా ఆ తర్వాత మేము మా ఇంటి దేవుడుగా మల్లేశ్వర స్వామిని ఇంటి దేవుడుగా కొలుస్తున్నాము. ఈ దేవత ఈ దేవాలయం క్రీస్తు దాదాపు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడినటువంటి దేవ పురాతనమైన దేవాలయము.
పురాతనమైన.
చాలా పవర్ఫుల్ దేవుడు కూడా. ఇక్కడ కోరిన భక్తులు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారనే నమ్మకం ఉంది. అలా జరుగుతున్నాయి కూడా. భక్తుల కోరికలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ సాల్వ్ చేస్తున్నారు దేవుడు. అందులో మా అమ్మ వచ్చేసి మాకు కూడా అంటే జస్ట్ ఉదాహరణకు తీసుకుంటే ఒక మ్యారేజ్ కార్ కార్నర్ అప్పట్లో రోడ్లు లేవు నైంటీ ఫైవ్లో. మా అమ్మ ఇక్కడ ఇక్కడనే పెళ్లి చేసుకోవాలా, మా మా అమ్మకు దేవుడు ఒళ్ళోకి వచ్చేవాడు, ఈశ్వరుడు ఒళ్ళోకి వచ్చి నీ బిడ్డలకంతా కళ్యాణం ఇక్కడే చేయాలా అని చెప్తే నా వివాహం కూడా ఇక్కడే జరిగింది తొంభై ఐదులో. ఆ తర్వాత మా తమ్ముని వివాహం కూడా ఇక్కడ జరిగింది. అంటే రూరల్లో ఇంతకుముందు ఈ రోడ్లు లేవు, తార్ రోడ్లు లేవు, అంత గనుల గుంతలలో వచ్చే రోడ్లు ఉన్నాయి. కానీ దేవుని మీద నమ్మకంతో ట్రాక్టర్లు అట్లా లారీలు వేసుకొని వచ్చి ఇక్కడ మా వివాహాలు జరుపుకున్నాం. మా తర్వాత మా పిల్లలకు సంబంధించిన వెంట్రుకలు, పుట్టింటికలు అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఈ నాలాంటి భక్తులు ఇలాంటి భక్తులు వేల వేల సంఖ్యలో దాదాపు లక్షల సంఖ్యలో కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ ప్రసిద్ధమైనటువంటి ఏంటంటే నేల బిలం. ఇక్కడ లోపలికి పోతే వాటర్లో స్నానం చేస్తే అన్ని సకల దోషాలు పోతాయనేది అందరికి ప్రజల నమ్మకం. అలానే జరుగుతున్నాయి. ఇక్కడ ఇప్పుడు కొత్తగా డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. ఇప్పుడు ఆ బాలంకి రెడ్డి అన్న వీళ్ళంతా టీము కమిటీ ఆధ్వర్యంలో చాలా డెవలప్ చేశారు. భక్తులు కూడా విరాళాలు చాలా వాళ్ళే ముందుకొచ్చి స్వయంగా వాళ్ళే ముందుకొచ్చి ప్రతి దాన్ని డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు శివపార్వతుల కళ్యాణం కూడా ఈరోజు చాలా బాగా జరిగింది. తర్వాత భోజనశాల అయితేనేమి, పెళ్లిళ్ళ కార్యక్రమాలు ఇంతకుముందు ఇంత డెవలప్ కానప్పుడు జస్ట్ వచ్చి దర్శనం చేసుకుని పోయేవాళ్ళు. ఇప్పుడు మ్యారేజ్లు, పెళ్లి కార్యక్రమాలు కూడా ఇక్కడే జరుగుతున్నాయి. భక్తులు కూడా చాలా విశేషంగా శివరాత్రి ఈ టైంలో రావడం కానీ, కార్తీక మాసంలో, మాఘమాసంలో, ప్రతి పౌర్ణమి కూడా పల్లకి సేవ అని చెప్పి ఇలా పూజా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ రవిస్వామి గారు, తర్వాత పూజారి చాలా బాగా భక్తులను ఆకట్టుకుంటున్నాడు.
రఘురామని మా.
తర్వాత రఘురాముడు అనే ఈ దేవాలయం అంతా సూపర్వైజింగ్ అంతా ఎక్కడ ఏం కావాలి, డెవలప్మెంట్లో ఏం తీసుకురావాలి వాళ్ళకు, ఇట్లా పెద్ద మనుషులకు అట్లా రవిస్వామికి సపోర్ట్గా ఆయన ఫ్రీ సర్వీస్ చేస్తున్నాడు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ దేవస్థానంలో జరుగుతున్నాయి అంటే అదంతా దేవుని మహిమ, దేవుడై రప్పించుకోవడం. ఇప్పుడు మేము ఇప్పుడు అనంతపూర్లో ఉన్నాం, దాదాపు నూట ఇడికి నూట పది కిలోమీటర్లు. అక్కడ శివాలయాలు ఉన్నాయి కదా, దండిగా ఉన్నాయి. మరి అక్కడ అక్కడికి వెళ్ళకుండా అక్కడికి వెళ్తుంటాం, కానీ ఇక్కడికి ప్రసిద్ధ మా ఇంటి దేవుడు కాబట్టి మేము ఈరోజు వచ్చి ఇక్కడ స్వామివారికి కళ్యాణానికి హాజరు కావడము, స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇలా ఈ దేవాలయం యొక్క విశిష్టత చాలా చాలా గొప్పదని చెప్పి మన పూర్వీకులు పెద్దలు కూడా తెలియజేస్తున్నారు.